హాయ్ అండి, ఈరోజు రొటీన్ వ్లాగ్. అయితే నేను లేవడం లేవడం ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసానండి. అవైతే వాటి పని అవి చూసుకుంటున్నాయి. లేవగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే గ్యాస్ పై కడుక్కుంటానండి. మార్నింగ్ కడుక్కుంటే మనం వంట చేసుకోవడానికి శుభ్రంగా ఉంటుంది. పొయ్యి ఎప్పుడు నీట్గా ఉంటేనే మనకి వంట చక్కగా ఇంట్రెస్ట్గా చేయాలనిపిస్తుంది. చిరాగ్గా ఉంటే నాకైతే వంట అసలు చేయాలనిపించదండి. ఎప్పుడైనా ఫస్ట్ నేను ఇలా గ్యాస్ పొయ్యిని కడుక్కుంటాను నీట్గా. చూడండి, గ్యాస్ పొయ్యి అయితే కడిగేసుకున్నాం కదా, వంట మొదలు పెట్టేసుకుందాము. అలాగే రైస్ కూడా వండేసానండి. అయితే పిల్లలు అన్నారు, అమ్మ వర్షం కదా మాకు ముద్దపప్పు తినాలనిపిస్తుంది అంటే ముద్దపప్పు పెట్టానండి పొయ్యి మీద. ఇప్పుడైతే ఈ ముద్దపప్పుని రుబ్బేసుకుందాము. ఈ పప్పులో కొంచెం ఉప్పు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా గట్టితో మెదిపేసుకోండి మెత్తగా. చూడండి, ఇలా రుబ్బేసుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే మీరు వేసుకోండి. ఉప్పు చెక్ చేసి ఉప్పు చెక్ చేసేసుకుని ఇప్పుడు పప్పుని వేరే బౌల్లోకి తీసేసుకుందాం.
బాబుకి లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నానండి. నేను బాబుకు బాక్స్ పెట్టేలోపు మా అమ్మాయి గిన్నెలు తోమేస్తుందండి.
ఇలాగ ముద్దపప్పు ఆవకాయ అంటే మీకు ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. అలాగే పిల్లలకు కూడా. వాళ్ళు ఎప్పుడు ముద్దపప్పు చేయమన్నా కానీ నేను ముద్దపప్పు చేసేలా. చాలామందికి అనిపించవచ్చు ముద్దపప్పు అది పిల్లలకి పెట్టడం మంచిది కాదని. పప్పు బలమండి పిల్లలకి. ఈరోజు టిఫిన్ ఏమి వేయలేదు కాబట్టి పిల్లలు అన్నం తినేస్తున్నారు. పనంతా అయిపోయిందండి. పిల్లోడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు బాబు. ఇంకా పాప ఉంది, పాప కూడా వెళ్ళిపోతుంది. ఈ పువ్వులు చూసారా, విరజాజులు అండి, నాకు చాలా ఇష్టము. అయితే ఇవి పెట్టుకుంటే నాకు పేలు పడిపోతున్నాయని ఇంకా చెట్టుకి ఎలా వదిలేస్తున్నాను, అందంగా ఉంటాయని. నాకు పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోతున్నారండి, మళ్ళీ ఈవినింగ్ వరకు రారు.